నమస్తే అండి. అక్షయ తృతీయ రోజు చాలామంది మహిళలు బంగారం తప్పకుండా కొనాలి, ఒక గ్రామ్ బంగారమైనా ఆ రోజు కొనాలి, అలా కొనుక్కుంటే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుందని ఏదో ఒక నమ్మకం. ఇలాంటి నమ్మకాలు ఈ రోజుల్లో మరీ ఎక్కువైపోతున్నాయండి. అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి, శ్రావణ మాసంలో బంగారం కొనాలి, ఉగాదికి బంగారం కొనాలి, ఇలా ప్రతిసారి బంగారం తప్పకుండా కొనుక్కోవాలి అనుకుంటే ఎలా కుదురుతుందండి? ఉన్న వాళ్ళైతే కొనుక్కోగలరు, వాళ్ళకేంటి ప్రాబ్లం లేదు. మరి లేని వాళ్ళ సంగతి ఏంటి? బంగారం కొనలేదు కాబట్టి లక్ష్మీదేవి రాను అని చెప్పారా? అక్షయ తృతీయ రోజు మనం చేయాల్సింది దాన ధర్మాలు. ఆ రోజు చేసే దాన ధర్మాల యొక్క ఫలితం రెట్టింపు ఉంటుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి గ్రీష్మ ఋతువులో అక్షయ తృతీయ వస్తుంది కాబట్టి ఈ నెల అంతా ఎండలు చాలా తీవ్రతగా ఉంటాయి కాబట్టి ఇంటికి వచ్చే ప్రతి ఒక్కరికి చల్లటి మంచినీరు అందివ్వండి. అలాగే మీకు వీలైనంతలో కనీసం ఒకరిద్దరికైనా మంచి భోజనం పెట్టండి. కొత్త వస్త్రాల్ని దానం ఇవ్వండి. ఇలా చేయటం వలన మీకు కూడా ఎంతో తృప్తిగా ఆనందంగా అనిపిస్తుంది. మీకు మరీ అంతగా కొనాలి, ఏదైనా ఒక వస్తువు కొనాలి అని అనుకుంటే పసుపు కొమ్ములు కొనండి. పసుపు చాలా శుభప్రదమండి. ఏ శుభకార్యానికైనా ముందుగా ఉండాల్సింది పసుపే కదండి. చక్కగా పసుపు కొమ్ములు కొనుక్కోండి. ఆ రోజు ఇంటికి వచ్చేవారికి దాన ధర్మాలు చేయండి, వాళ్ళని సంతోషపెట్టండి, మీరు సంతోషంగా ఉండండి, ఆ భగవంతుని ఆశీర్వాదం పొందండి.